హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇగోండి మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా పొద్దున్నే నిద్ర లేచాం. మా వారు కూడా లేచి రెడీ అయ్యి ఇంకా పనికైతే వెళ్ళిపోతున్నారనమాట. మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మాది హౌస్ క్లీనింగ్ సర్వీస్ అని. జస్ట్ డైల్లో కూడా ఉందన్నమాట మాది ఎస్ఆర్ క్లీనింగ్ సర్వీస్ అని. ఇంకా మా వారు పొద్దున్నే లేచి వెళ్ళిపోతారనమాట. వర్క్ దగ్గరికి వెళ్ళాలి కదా, కూలోళ్ళని మాట్లాడుకొని మేము ఒకళ్ళమే కాదు, మాతో పాటు ఇంకా పని వాళ్ళని కూడా పెట్టుకొని చేపించుకుంటాము అన్నమాట. ఇంతకుముందు నేను కూడా వెళ్ళేదాన్ని. ఈ హెల్త్ బాగుండట్లేదు ఫ్రెండ్స్, అందుకని ఇంకా నేను వెళ్ళట్లేదు. వేరే పని వాళ్ళని పెట్టుకొని మా వారు చేపించుకుంటున్నారు. ఇంతకుముందు మేమిద్దరమే వెళ్ళి చేసేవాళ్ళం. 7 కల్లా వెళ్ళిపోతారనమాట. పని వాళ్ళు అందరూ వచ్చి వాళ్ళు టిఫిన్ చేసి వర్క్ దగ్గరికి వెళ్ళేసరికి టైం సరిపోయిద్దిలే అని చెప్పేసి ఇంకా పొద్దు 7కి వెళ్ళిపోతారు. ఇదిగోండి నేనైతే ములక్కాయ టమాటా కర్రీ చేద్దామని కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసాను. రోజు అదే చూపిస్తే మీకు బోర్ కొట్టిద్ది కదా, అందుకని ఇగోండి ములక్కాయలన్నీ కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. పైన ఉన్న పీచ్ అంతా తీసేసేసి ఇంకొకవైపు పొయ్యి మీద అన్నము పాలు పెట్టాను అనమాట. అన్నం ఉడుకుతుంది, పాలు కాగుతున్నాయి. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు అనమాట. ఇదిగోండి పాలు కాగిని, నేనైతే కాఫీ కలుపుకుంటున్నాను. నా డైలీ అలవాటు మీ అందరికీ తెలిసిందే కదా, కాఫీ తాగుతాను అనమాట. టీ ఎక్కువ తాగను ఫ్రెండ్స్, ఎప్పుడన్నా ఒక్కసారి. డైలీ మాత్రం కాఫీ అలవాటు అయిపోయింది ఇప్పుడు. ఇగోండి అన్నం ఉడుకుతుంది, ఇంకా కాఫీ అయితే కలుపుకున్నాను అనమాట. చట్టి ఒక పక్కకు ఉందన్నమాట, అందుకని దాన్ని కొంచెం కదిలిచ్చాను. కాఫీ అయితే తాగాను, అన్నం ఉడికింది. ఇగోండి ములక్కాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. నేను ఎక్కువ మసాలాలు అవి వెయ్యను ఫ్రెండ్స్, లైట్గా వేస్తాను అనమాట ఏదైనా సరే. ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి వస్తున్నాయి, మా వారికి ఆల్రెడీ గ్యాస్ ప్రాబ్లం ఉంది. ఇంక అందుకని చెప్పేసి నేను ఏదైనా మసాలాలు తక్కువ వేస్తాను అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటాలు, ములక్కాయలు వేసాను అనమాట. ఉడుకుతూ ఉంది కర్రీ. సింపుల్ సింపుల్గా చేసుకుంటాను ఫ్రెండ్స్ కర్రీలు. ఇవన్నీ మూత పెట్టాను, మగ్గుతున్నాయి అనమాట. ఇంకొన్ని మా వాళ్ళు అయితే ఈ లోపు లేచి రెడీ అవుతూ ఉన్నారు. ఒకరి తర్వాత ఒకరు రెడీ అవుతారనమాట. ముందు మా చిన్న అబ్బాయి లెగుస్తాడు, తను రెడీ అయ్యి వచ్చిన తర్వాత పెద్ద బాబు రెడీ అవుతాడు. ఇలా టిఫిన్ తిని ట్యాబ్లెట్లు అవి వేసుకోవాలి కాబట్టి టిఫిన్ తిని ట్యాబ్లెట్లు అవి వేసుకుంటాడు అనమాట చిన్నబాబు. ఇంకా పెద్ద బాబు ఫాస్ట్గా రెడీ అవుతాడు. నిద్ర లెగవటం మాత్రం చిన్న బాబే ఫస్ట్ లెగుస్తాడు.
వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఏదో ఒక సౌండ్ వస్తానే ఉంటుంది ఫ్రెండ్స్. కరెంట్ అబ్బాయి వచ్చాడు, రీడింగ్ తీసి కరెంట్ బిల్ ఇవ్వడానికి వచ్చి బెల్ కొట్టాడు అనమాట. ఇగోండి ఇంకా క్యారేజీ అయితే కట్టేస్తున్నాను అనమాట. ఇగోండి ములక్కాయ టమాటా కర్రీ వేసి అన్నం కలిపి బాక్స్లో పెడుతున్నాను. మా చిన్నబాబు కొంచెం లేటుగా తింటాడు ఫ్రెండ్స్, స్లోగా. ఇంకా అందుకని కలిపి పెట్టేస్తాను అనమాట. కలిపి పెట్టేస్తే తినటం ఈజీ కదా, మళ్ళీ వాళ్ళు కలుపుకొని తినేసరికి లేట్ అయిపోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి కలిపి పెడతాను బాక్స్లో, తింటాడు. కొంతమంది అంతే ఫ్రెండ్స్, స్లోగా చేస్తారు పనులు, కొంతమంది స్పీడ్గా చేస్తారు. నేను కూడా అంతే స్లోగా చేస్తాను. మా వారేమో అరుస్తూ ఉంటారు, స్పీడ్గా ఉండాలి, పని నీట్గా ఉండాలి, స్పీడ్గా ఉండాలి అంటారు. నాకేమో స్పీడ్గా చేయటం రాదనమాట. దానికదే మా వారికి నాకు గొడవ అవుతానే ఉండిద్ది అనమాట. ఇగోండి టిఫిన్ తింటున్నాడు, ఇంకా టాబ్లెట్స్ అవి వేసుకోవాలి. ఇక మా పెద్ద బాబుది కాలేజీ యూనిఫామ్ ప్యాంటు కొంచెం కుట్లు ఊడిందంట, ఇంకా అదైతే కుట్టేస్తున్నాను ఫ్రెండ్స్. లోపలికి తిరగేసి ప్యాంటు కుట్టేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు చెప్తారు, నేను చూడలేదులేండి, చూసుకోలేదు, బట్టలు ఉతికేటప్పుడు తిరగేసి ఉతుకుతాం కదా, చూసుకోలేదనమాట. ఇంకా మిషన్ మీద కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. తిరిగేసి ఉతికేస్తాం కాబట్టి చూడలేదు నేను కూడా, ఇంకా పొద్దున్నే చెప్తున్నాడు, ఇంకా అదైతే కుట్టే వేస్తున్నాను అనమాట. ఏ పని చేసినా మనం స్పీడ్గా చేయాలి, నీట్గా చేయాలి ఫ్రెండ్స్. అప్పుడే పనులు త్వర త్వరగా అయిపోతాయి అన్నమాట. స్లోగా చేస్తే నిదానంగా అవుతాయి. మనం వేరే పని ఉన్నప్పుడు చకచకా చేసుకోవాలన్నమాట పనులన్నీ. దానికంటూ ఒక టైం కేటాయించుకోవాలి, ఏ పని ఎప్పుడు చెయ్యాలి, ఎంత టైంలో చెయ్యాలి అనేది టైం మనం పెట్టుకోవాలి. అప్పుడే పనులన్నీ త్వర త్వరగా అవుతాయి అన్నమాట. నిదానంగా మబ్బుగా చేసామంటే పనులన్నీ లేటుగా అవుతాయి. ఇంకా కుట్లయితే వేసేసాను. ఇగోండి మా పెద్ద బాబు కూడా టిఫిన్ చేస్తున్నాడు. వీళ్ళు <laughs> టీవీ చూస్తారు, రెడీ అవుతారు ఫ్రెండ్స్. ఇక్కడ 9:30కి బయలుదేరతారు. ఇప్పుడు న్యూ హౌస్ కదా, 9:30కి బయలుదేరితే 10 కల్లా కాలేజీలో ఉంటారు. నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంతకుముందు ర్యాపిడోకి వెళ్ళేవాళ్ళు కదా, ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంక వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంక నేను ఇవన్నీ సర్దుకోవాలి. చీరలు ఉన్నాయి మొన్న ఉతికినవి. ఇగోండి జాకెట్లు చేతి పని చేసేసాను. ఇంకోండి వాటర్ తాగి కూలింగ్ వాటర్ బాటిల్ టేబుల్ మీద పెట్టేశారు, అవన్నీ సర్దాలి. ఇగోండి ఇంకా దుప్పట్లు బెడ్షీట్లు ఇవన్నీ మడతలు వేసి సర్దాలన్నమాట. మంచం మీద చిందర వందరగా ఉన్నాయి. ఇంకా ఇల్లు అది ఊడ్చేయాలన్నమాట. ఇంతకుముందు వాళ్ళు సోఫాలో మంచం మీద పడుకునేవాళ్ళు కదా, నేను ఇల్లు ఊడ్చుకునేదాన్ని. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఊడ్చుకోవాల్సి వస్తుంది, లేట్ అవుతుంది ఇల్లు ఊడవటం. కింద ఒకళ్ళు మంచం మీద ఒకళ్ళు పడుకుంటున్నారు. సోఫాలు ఇక్కడ పట్టలేదని వేరే వాళ్ళకి ఇచ్చేసాం ఫ్రెండ్స్. ఈ డోరు చిన్న డోర్ అనమాట. డోర్ అంటే సారీ ఫ్రెండ్స్, దర్వాజా చిన్నదనమాట. సోఫాలు పట్టలేదు లోపలికి, ఇంకా వేరే వాళ్ళకైతే ఇచ్చేసాము అనమాట. ఇంకా వేరే సోఫాలు తీసుకోవాలి.
ఇగోండి ఇంకా బెడ్ అంతా దులిపేసి మళ్ళీ పక్కంతా సరి చేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఆల్మోస్ట్ నా పని అంతా అయిపోయింది ఫ్రెండ్స్. అన్నం కూర వండటం, టిఫిన్లు చేయటం, బట్టలు కూడా తడిపి పెట్టేసేస్తాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక ఈ బెడ్ ఒకటి దులిపేసి ఇల్లు అది ఊడ్చేస్తాను అనమాట. ఇంకా నేను టిఫిన్ ఫ్రెష్ అది అయ్యి టిఫిన్ తినేస్తాను. ఇంకా జాకెట్లు ఉంటే చేతి పని చేసుకుంటాను, లేకపోతే ఇంకేదో ఒక వర్క్ వీడియో ఎడిటింగ్లు అవి చేసుకుంటాను. ఇక నేను కూడా ఫ్రెష్ అయ్యా, బట్టలు ఉతికేసి ఫ్రెష్ అవుతాను ఫ్రెండ్స్. మళ్ళీ మురికి నీళ్ళు ఒంటి మీద పడతాయి కదా. ఇగోండి ఇంకా బట్టలు అయితే ఉతికేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట. నేను కూడా ఈరోజు జాకెట్ ఉందన్నమాట, చేతి పని చేయాల్సింది ఒకటే ఇచ్చిందనమాట. మైలుగల్లం ఒకటే ఇచ్చింది ఇవాళ, ఎక్కువ లేవు. రోజు ఉండాలని ఏం లేదు కదా ఫ్రెండ్స్. ఇంకా ఇల్లంతా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. చీరలు ఉన్నాయి మొన్న ఉతికినవి, ఇంకా అవి మడతలు వేసుకోవాలన్నమాట. ఇల్లు సర్దే హడావిడిలో అవి ఉతకలేదన్నమాట ఆ శారీస్. ఇంకా అవన్నీ ఉతికేసాను. ఇంకా మడతలు అయితే వేసుకుంటున్నాను అనమాట. మనం ఎంత సర్దుకున్నా కానీ పని ఏదో ఒకటి వస్తానే ఉండిద్ది ఫ్రెండ్స్. ఖాళీగా ఉందాము అంటే కుదరదన్నమాట. ఏదో ఒక పని వస్తానే ఉంటుందన్నమాట. మనకన్నా ఎవరు ఎక్కువ పని చేస్తారు చెప్పండి ఫ్రెండ్స్? వస్తానే ఉంటుంది. పొద్దున్న లెగుస్తామా, వాకిలు ఊడ్చుకోవాలి, కల్లాపు జల్లుకోవాలి, ముగ్గులు పెట్టుకోవాలి, ఇంటి ముందు కడుక్కోవాలి, ఇల్లులు ఊడ్చుకోవాలి, టిఫిన్ చేయాలి, అన్నం కూర వండాలి, పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలా, మళ్ళీ మంచం మీద దుప్పట్లు అవి సరి చేసుకోవాలి, బట్టలు ఉతకాలి, అంట్లు తోమాలి. ఎన్ని పనులు వస్తానే ఉంటాయి. మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఫ్యాన్లు, డోర్లు, కబోర్డ్లు, అరమర్లు, సామాన్లు, ఫ్రిడ్జులు అన్నీ శుభ్రం చేసుకుంటూ ఉండాలా ఫ్రెండ్స్. టీవీ దగ్గర, ఫ్రిడ్జ్ పైన ఇవన్నీ, వాషింగ్ మిషన్ క్లీన్ చేసుకోవాలా. ఎన్ని పనులు ఉంటాయి. మనం కావాలనే రెస్ట్ తీసుకోవడానికి కూర్చోవడమే తప్ప, లేకపోతే మనకు అసలు ఖాళీ ఉండిద్దా? ఎప్పుడు ఏదో ఒకటి క్లీన్ చేసుకుంటూనే ఉంటాం కదా. ఇంకా అందులో మా ఇల్లుగల్లమ్మ బెల్ కట్టి జాకెట్ అయితే ఇచ్చిందనమాట చేతికి పని చేయమని. ఇంకా నేను చీరలన్నీ మడతలేసి ఇంకా అర్మర్లో అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా జాకెట్ అయితే చేతి పని చేయాలన్నమాట. ఇంక మళ్ళీ సాయంత్రం వంట చేయాలా ఫ్రెండ్స్. తెల్లారితే అట్ల తద్ది అంట, నాకు గుర్తులేదు, మా అబ్బాయి చెప్తున్నాడు అనమాట. అట్ల తద్ది మమ్మీ ఏం చేయాలి అట్ల తద్ది రోజు అని అడుగుతున్నాడు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, 5ంటికి లెగిచి తలస్నానం చేసేవాళ్ళం మా చిన్నప్పుడు. తలస్నానం చేసి పెరుగన్నం తింటే మంచి మొగుడు వస్తారు అంటారు కదా. గోరింటాకు పెట్టుకుంటాము, ఉయ్యాలు ఊగుతాము కదా.
ఈ రోజుల్లో ఉయ్యాలు ఎక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్? ఊగటానికి ఇదివరకు ప్రతి లైన్కి ఒక ఉయ్యాలేసి ఊపేవాళ్ళు అనమాట, మంచి మొగుడు వస్తాడు అని చెప్పేసి. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి ఉయ్యాళ్ళు? పల్లెటూరులో కూడా చూద్దామన్నా కనిపించట్లేదు. మా చిన్నప్పుడు అయితే లైన్కి ఒక ఉయ్యాలు ఉండేది. బాబాయిలు, తాతయ్యలు ఎవరో ఒకళ్ళు తీసుకెళ్ళి ఉయ్యాలు ఊపేవాళ్ళు, ఉయ్యాల్లో కూర్చోబెట్టుకొని. ఇప్పుడు ఎక్కడున్నాయి చెప్పండి? చూద్దామన్నా కంటికి కనపడట్లేదు. పాతకాల పద్ధతులన్నీ వెళ్ళిపోయి ఇప్పుడు కొత్త కొత్త పద్ధతులన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి జాకెట్ అయితే చేతి పని లేదనమాట, ఉక్సులు కాజాలే ఉన్నాయి, ఉక్సులు కాజాలే వేస్తున్నాను అనమాట. ఇంక నేను ఇవి వేసి చీరలు సర్దుకొని ఇంకా వీడియో ఎడిటింగ్ చేసుకొని ఇంకా అన్నం తిని కొంతసేపు పడుకుంటాను. ఇంకా మా అబ్బాయిలు అయితే వచ్చేస్తారనమాట. నాకు టైం సరిపోయిద్ది అనమాట, పెద్ద ఎక్కువ టైం ఉండదు. ఇంతకుముందు అయితే ఖాళీగానే ఉండేదాన్ని, కానీ ఇప్పుడు ఈ జాకెట్లు చేతి పని చేసుకుంటున్నా కాబట్టి నాకు అంత ఖాళీ ఏం ఉండట్లేదు, సరిపోతుంది మా వాళ్ళు వచ్చేసరికి. అదిగాక వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్, రోజు సాయంత్రం అయితే వర్షం పడతా ఉందన్నమాట. ఇంకా బట్టలు అవి ఆరితే తీసుకొచ్చి లోపలేసి మడతలు వేసుకోవటం పనే సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఇంకా మా చెల్లితోటో ఎవరో ఒకరితోటి కొంతసేపు ఫోన్ మాట్లాడడం ఇవే సరిపోయిద్ది అనమాట మనకి. ఇదిగోండి మా వాళ్ళు అయితే ఇక కాలేజీ నుంచి వచ్చేసారు, ఇంకా టీవీ చూస్తున్నారనమాట. ఇంకా దోశ పిండి ఉంటే కొంచెం దోశలు వేసిస్తాను, తింటారు.
ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.